నమస్తే, శ్రీకృష్ణాయ నమః. జూలై 6వ తారీఖు 2025 ఆదివారం నాడు ఈరోజు చాలా స్పెషల్స్ ఉన్నాయి. ముందుగా Mega9TV Bhakthi ప్రేక్షకులకు తొలి ఏకాదశి బోనాలు శుభాకాంక్షలు. అయితే ఈరోజు స్పెషల్స్ మనకి తొలి ఏకాదశి అంటే దీన్ని మనం shayana yekadasi, పద్మ ekadasi అని కూడా అంటుంటాము. ఈరోజు శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్ళే రోజు అన్నమాట. అయితే దీంతో పాటు మనకి బోనాలు కూడా మొదలయ్యే రోజు రెండవ ఆదివారము. అప్పుడే బోనాలు మొదలైపోయి రెండవ ఆదివారం మొదలైందనమాట, వచ్చేసింది. దీంతో పాటుగా మరొక విశేషం ఏంటంటే పునర్వసు కార్తె కూడా మొదలయ్యింది. ఇక పంచాంగంలోకి వస్తే కనుక శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, సూర్యోదయ సమయము తెల్లవారుజామున 5:50, సూర్యాస్తమ సమయం సాయంత్రం 6:51. తిథి ఏకాదశి రాత్రి మనకి 9:13 వరకు ఉంది. తదుపరి ద్వాదశి తిథి ప్రవేశము. నక్షత్రం విశాఖ రాత్రి 10:33 వరకు. తదుపరి అనురాధ నక్షత్రము. వర్జ్యం తెల్లవారుజామున 3:06 నుంచి తెల్లవారి 4:52 వరకు. దుర్ముహూర్త సమయం సాయంత్రం 5:06 నుంచి సాయంత్రం 5:58 వరకు. రాహుకాల సమయం సాయంత్రం 5:13 నుంచి సాయంత్రం 6:51 వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 12:20 నుంచి మధ్యాహ్నం 1:58 వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 4:14 నుంచి తెల్లవారి 5:02 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్న సమయంలో 12:50 నుంచి మధ్యాహ్నం 2:37 వరకు. ఈరోజు అభిజిత్ ముహూర్తం ఉదయం 11:54 నుంచి మధ్యాహ్నం 12:46 వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే.